ఆగవయ్యా,
ఏమిటి పలా? ఏమిటి
నిన్నేనయ్యా. ఏంటది?
ఇదా?
ఆ అంటే
టేప్ రికార్డర్ అంటే మాటల్ని పాటల్ని పట్టి పెట్టే పెట్టే.
అది సరే, ఈ పాట ఇందో కట్టేస్తుంది.
గాలిలో అలా అలా వచ్చింది, పట్టేశాం, ఇందులో పెట్టేశాం.
నువ్వేమన్నా మాయల మరాఠివా మంత్రగాడివా? అది సరే, నా పాట నన్నడకుండా ఈ పెట్లు ఎందుకు పెట్టుకున్నావు?
ఈ పాట నీ పాట? అరే రే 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 రే, బ్యూటిఫుల్.
వయసు గీయసు.
వయస్సు కాదు, వాయిస్. వాయిస్ అంటే గొంతు అని అర్థం. బ్యూటిఫుల్ అంటే అందమైనది, నీది అందమైన గొంతు అని.
అయితే అందమైందంతా పట్టి పెట్టుకోవటమేనా నీ పని?
చూడమ్మాయి, ఫోటో ఫోటో అంటే ఏమిటో నీకు తెలుసా? ఫోటో ఫోటో అదే అదే.
ఫోటోగ్రాఫా? తెలుసు.
పచ్చటి పొలాల్ని అందమైన కొండల్ని చూసినప్పుడు ఫోటో తీసి ఎలా పెట్టుకుంటామో అలాగే కమ్మటి గొంతును చక్కని పాటను విన్నప్పుడు పట్టి ఈ పెట్టెలో పెట్టుకుంటాం.
సరే బాగుందయ్యా నీ వరస. ఇప్పుడు నువ్వు బాటంగా దుక్కలా ఉన్నావు, నాగలికి పనికొస్తావని కట్టేయమంటావా?
ఇప్పుడు ఏమైందండి నీ అందమైన గొంతును అలా చించుకుంటావు? నిన్నేమైనా పట్టి పెట్టెలో పెట్టాను?
నన్ను పట్టి పెట్లో పెట్టేంత గొప్పవాడువా నువ్వు? ఈ పున్నమ్మ దగ్గర పప్పులు ఉడకవు, నన్ను పట్టేవాడు ఇంకా పుట్టలేదయ్యా.
ఓహో, అయితే నీ పేరు పున్నమ్మ. బాగుంది బాగుంది, చాలా తీయటి పేరు.
యో, నీకంత తీయగా ఉంటుంది, మర్యాదగా నా పాటనిస్తావు లేదా?
ఇవ్వకపోతే ఏం చేస్తావేమిటి?
ఏం చేస్తానా? ఉండు. రాము,
అదే మీ మావా మీ బావా?
ఆ మీ తాత.
అయితే నాకేమన్నా భయం అనుకున్నావా?
రాము రారా. అడుగో, పరిగెత్తుకెళ్ళి ఆ ఆపంని కుమ్మి ఆ పెట్టెను పట్టుకొచ్చాయి. పరిగెత్తు. అలా నిలబడ్డామేన్రా కుమ్మరా. అయ్యయ్యో, నిన్ను
రాము, టాటా, బాయ్.
దుర్మార్గుడా, నీచుడా, చెప్పిన పని చెయ్యకుండా నన్ను అవమానిస్తున్నావా? ఎంత పొగరు నీకు! ఆ మనిషికి సలాం కొడుతున్నావా? చూడు, ఈ రోజు నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. పోరా పో.
నమస్తే.
రండి చిన్నబాబు గారు, రండి.
నమస్తే.
నమస్తే సార్.
సారీ ధర్మయ్య గారు, కొంచెం ఆలస్యమైంది.
మీరు వచ్చారు అంతే చాలు, రండి. శాస్త్రి గారు, సూత్రధారణ కానివ్వండి, భజంత్రులు వాయించండి.
చిన్నబాబు గారి ఆశీర్వాదం తీసుకోండి.
ఆగండి, ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి.
చిన్నబాబు గారు, మీరు వస్తారని ఒక్క వార్త ముందుగా తెలుసుంటే ఈ సేవకుడు మీకోసం గేటు వద్ద నిలబడి ఉండేవాడుగా.
It's a sudden programme. నాన్నగారు రాలేకపోయారు, అంచేత నేనే రావాల్సి వచ్చింది. రెండు రోజులు ఇక్కడే ఉండి ఎస్టేట్ అంతా చూసి వెళ్తాను.
తప్పకుండా. కానీ ఏం లేదు, మన బంగ్లా నిండా కొబ్బరికాయలు, అరటికాయలు, మామిడికాయలు గందరగోళంగా ఉన్నాయి చిన్నబాబు గారు.
కానీ
అందుకని ఈ రాత్రికి గెస్ట్ హౌస్ సర్దుకోండి, రేపు మన బంగ్లాలో ఉండొచ్చు.
I see. ఓకే,
అయితే నేను వెళ్ళి ఏర్పాట్లను చూస్తాను చిన్నబాబు గారు.
it's all right.
Haribabu గారు, చిన్నబాబు గారిని రాత్రికి బంగ్లాలో వద్దనడానికి కారణం?
ఒరే సన్యాసి, పొన్నమ్మ చేతిలో మనం చిక్కింది అప్పుడే మర్చిపోయావా? దాని దెబ్బకు భయపడే కదరా పగటిపూట ప్రోగ్రాంలో రాత్రికి మార్చుకుంది.
జంచట.